ఉదయగిరిలో విజయం మనదే అని అనుకున్న విధంగా ఉదయగిరి కోటపై తెలుగుదేశం పతాకం ఎగరవేస్తామని తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ ఆనందం వ్యక్తం చేశారు. ఎండను సైతం లెక్క చేయక పెద్ద ఎత్తున తరలివచ్చి క్యూలైన్లో బారులు తీరి ఎంతో సమయం వేచి ఉండి అరాచక పాలనకు స్వస్తి చెప్పేందుకు ముందుకొచ్చిన ఓటరు దేవుళ్లకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఉదయగిరి అభివృద్ధి చెందాలి, అరాచక పాలన పోవాలి అనే ఒకే ఒక లక్ష్యంతో తన మీద నమ్మకంతో ఎన్డీఏ కూటమికి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ముందుగా తన సామర్థ్యాన్ని గుర్తించి పోటీ చేసే అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు, లోకేష్లకు ఉదయగిరి విజయం చెందుతుందని, ఇందుకు సహకరించిన ఓటరు మహాశయులకు ఇది అంకితం అని సురేష్ తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని విజయం వైపు అడుగులు వేసేలా ముందుకు నడిపించిన కూటమి నాయకులు, వారి మార్గదర్శకంలో నడిచి విజయానికి చేరువ చేసిన కార్యకర్తలు, అభిమానుల సహకారం మరవలేనిదన్నారు. చంద్రన్న పాలనలో అందరి సహకారంతో ఉదయగిరి అభివృద్ధికి కృషి చేస్తానని, ఉదయగిరికి కాపు కాస్తానని, రాష్ట్ర చరిత్రలో ప్రత్యేక స్థానం ఉదయగిరికి లభింపచేస్తానని సురేష్ తెలిపారు.